వచ్చే నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు అన్నవరం సత్యదేవుని బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిపించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 8వ తేదీ నుంచి స్వామి అమ్మవార్ల కళ్యాణం ప్రత్యక్షంగా తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు అన్నవరం చేరుకుంటారు. 11వ తేదీన 40 అడుగుల రథంపై స్వామి అమ్మవార్ల ఊరేగింపు నిర్వహిస్తారు. కళ్యాణోత్సవ ఏర్పాట్లపై special grade deputy collector Annavaram EO సుబ్బారావుతో మా correspondent Uday face to face.
కోరిన వరాలు ఇచ్చే కొండంత దేవుడు, భక్తులు పాలిట కొంగు బంగారంగా అన్నవరంలో నిత్య పూజలు అందుకుంటున్న వీర వెంకట సత్యనారాయణ స్వామివారి వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానున్నాయి. ఈ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఏ రోజు నుంచి ప్రారంభమవుతాయి, ఎప్పటి వరకు జరుగుతాయి, అసలు భక్తులు ఎంతమంది ఇక్కడికి వస్తారని అంచనా వేస్తున్నారు, వారికి ఏమి ఏర్పాట్లు చేశారు, ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో సుబ్బారావు ఉన్నారు. ఆయనతో మాట్లాడండి. సార్ చెప్పండి, ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాల కోసం ఏమేమి ఏర్పాట్లు చేశారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరపడానికి వేద పండితులు నిర్వహించారు?
జై సత్యదేవాయ నమః. స్వామివారి దివ్య కళ్యాణానికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నింటితోటి 23వ తేదీన కోఆర్డినేషన్ మీటింగు మేము కండక్ట్ చేసుకుంటున్నాం. Police, revenue, excise, R&B, APSRTC, electricity, APEDCL all departments తోటి మనం కోఆర్డినేషన్ మీటింగు 23వ తేదీన జరుపుకుంటున్నాం. అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహకారంతో మనం మే నెల 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు మనకి శ్రీ స్వామివారి ఉత్సవాలు జరుపుకోబోతున్నాం.
13.
వాటికి సంబంధించి మనం ఇక్కడ చలువ పందిళ్ళు వేయడం జరిగింది యాత్రికులకి ఉండటానికి. అదేవిధంగా కూల్ పెయింట్స్ ఎండ వేడి లేకుండా చేస్తున్నాం. అలాగే వచ్చినటువంటి భక్తులకి వసతి సౌకర్యాలు, మంచినీటి సౌకర్యం, మజ్జిగ, పలహారం, ఈ అన్ని కార్యక్రమాలని దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాం. స్వామివారికి ఇక్కడ దివ్య కళ్యాణం జరిగేటువంటి ఈ మండపంలో విఐపీలకి అందరికీ కూడా తగు ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా మరి సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఈ కళ్యాణోత్సవం ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో అలాగే రథోత్సవం కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకుంది. పెద్ద రథం అయితే ఒక దేవస్థానం మన సత్యదేవ దేవస్థానం ఆధ్వర్యంలో పెద్ద రథం ఒకటి తయారు చేశారు. ఇది రథోత్సవం ఏ తారీఖున వచ్చింది, ఆ రథోత్సవానికి ఏం ఏర్పాట్లు చేశారు?
మే నెల 11వ తేదీని రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఆ రథోత్సవం సాయంత్రం 4 గంటల నుండి స్టార్ట్ అవుతుంది. ఆ రథోత్సవానికి సంబంధించి మేము R&B రోడ్డుకి ఇరుపక్కల ఉన్నటువంటి షాపుల్ని పక్కకి ఖాళీ ఏర్పాటు చేయమని అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వారికి ఆ రోజు ఎలక్ట్రిసిటీ కరెంటు తొలగించడం జరుగుతుంది. అంటే రథయాత్రకి ముందు నుండి రథయాత్ర పూర్తయ్యే వరకు ఎలక్ట్రిసిటీ అనేది తొలగించడం జరుగుతుంది. కాబట్టి అన్నవరం దిగువన ఉన్నటువంటి దిగువ డౌన్ హిల్స్లో ఉన్నటువంటి మన అన్నవరం గ్రామ ప్రజలకి, పుర ప్రజలందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, ఆ రోజుని మీరందరూ కూడా సహకరించి విద్యుత్ లేదని ఇబ్బంది పడకుండా మళ్ళీ ఈ రథోత్సవం పూర్తయిన తర్వాత మీకు విద్యుత్తుని పునరుద్ధరించడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు వారితోటి సహకారంతో రథయాత్రని రోప్వే పార్టీతోటి ఉపయోగించి ప్రజలకి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ జరగకుండా, తర్వాత బస్సులు ఈ రూట్లో రాకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లని చేయడానికి కూడా ఏపీఎస్ఆర్టీసీ వారికి లెటర్ రాయడం జరిగింది. ఈ రథాన్ని లాగడానికి కూడా మనుషుల్ని అందరినీ పురమాయించడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడవలసిందిగా పోలీస్ సిబ్బందికి కూడా తెలియజేయడం జరిగింది.
స్వామివారి కళ్యాణోత్సవాలు వచ్చే నెల 7వ తేదీ నుంచి 13వ తేదీ వరకు జరుగుతాయని చెప్తున్నారు. దీనికోసం దేశ విదేశాల నుంచి కాకుండా, రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా భక్తుల కోసం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేయడానికి ఒక సమీక్షా సమావేశాన్ని అయితే 23వ తేదీని ఏర్పాటు చేశామని చెప్తున్నారు. Medical and health, police, fire, అలాగే R&B, అలాగే ఆర్టీసీ అధికారులతో మాట్లాడి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికే అన్ని చర్యలు తీసుకున్నామని, ఈ ఏర్పాట్లు మరికొద్ది రోజుల్లో పూర్తవుతాయని కూడా ఈవో చెప్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా 11వ తేదీన జరగబోయే రథోత్సవానికి అయితే ఇప్పటికే అప్రమత్తమయ్యామని చెప్తున్నారు. ఈ రోడ్లకి ఇరువైపులా ఉన్న స్థలాన్ని ఖాళీ చేయించి ఈ రథం తిరిగే ప్రదేశాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా రథం తిరగడానికి ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. ఆ రోజు విద్యుత్ ఉండదు కాబట్టి గ్రామస్తులంతా సహకరించాలని కూడా కోరుతున్నారు. గ్రామస్తులంతా ఈ రథోత్సవంలో కూడా పాల్గొనాలని ఈవో సుబ్బారావు అయితే తెలియజేస్తున్నారు. మెగా 9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అన్నవరం నుంచి.